మన దేశంలోని చాలా గ్రామాలలో పేరుకే మహిళా సర్పంచ్. అధికారం మాత్రం భర్తలు లేదా తండ్రులదే. ఇలా పరోక్షంగా పెత్తనం చేస్తూ మహిళా సాధికారతను దెబ్బతీస్తున్న పురుషులపై జరిమానాలు విధించాలని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ సిఫారసు చేసింది. సుప్రీంకోర్టు సలహా మేరకు విశ్రాంత ఐఏఎస్ అధికారి సుశీల్ కుమార్ అధ్యక్షతన 2023లో కేంద్ర ప్రభుత్వం ఈ కమిటీని వేసింది. ఇది ఇటీవల పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖకు తన నివేదికను సమర్పించింది. ఇందులో భర్తలు, తండ్రులు, ఇతర పురుష బంధువుల పాత్రను నిరోధించాలంటే మహిళలకు వ్యవస్థాగతంగా ప్రభుత్వం అండగా నిలవాలని పేర్కొంది. పలు కీలక సూచనలు చేసింది. వాటిలో కొన్ని. ఎన్నికైన మహిళా ప్రతినిధులతో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేయాలి. వాటిని పంచాయతీ, బ్లాక్ స్థాయి అధికారుల వాట్సాప్ గ్రూపులతో అనుసంధానించాలి. పాలనలో మహిళలకు ఎదురయ్యే రోజువారీ సమస్యలకు అధికారులు ఎప్పటికప్పుడు పరిష్కారాలు చూపాలి. ఎన్నికైన మహిళా నేతలకు శిక్షణ ఇవ్వాలి. న్యాయపరమైన సలహాలు అందించాలి. వారికి దన్నుగా ఒక వ్యవస్థను సృష్టించాలి. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.